అండ్ ఈ ఫస్ట్ టైం ఇంట్లో కొబ్బరి పాలతో palav అయితే చేశాను. టేస్ట్ మాత్రం చాలా టేస్టీగా వచ్చింది. దీనికి కావాల్సిన ఐటమ్స్ అన్ని చూసారు కదా, ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కుక్కర్ అయితే పెట్టుకున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే గీ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఓన్లీ ఆయిలే యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ ఇందులో బిర్యానీ స్పైసెస్ అన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. వాటిని కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ అన్ని బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న రైస్ అయితే వేసుకోవాలి. నార్మల్ రైసే యూజ్ చేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే బాస్మతి రైస్ కూడా యూజ్ చేయొచ్చు. రైస్ అంతా వేసిన తర్వాత ఒకసారి అలా బాగా కలుపుకొని ఇప్పుడు అందులోనే కొంచెం బిర్యానీ మసాలా పౌడర్ అండ్ అలానే సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలు అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 2 గ్లాసుల రైస్ తీసుకున్నాను కాబట్టి కొబ్బరి పాలు నాకు 2.5 గ్లాసులు వచ్చాయి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని మొత్తం మీద 3.5 గ్లాసులు అయితే యాడ్ చేసుకున్నాను. అంత బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 2 విజిల్లు వచ్చేంత వరకు కూడా ఉంచుకున్నాను. అంతే, పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. కొబ్బరి పాలు ఎలా తీసుకున్నానో ఆల్రెడీ లాంగ్ వీడియో తీసాను. ఈ వీడియో కింద ప్లే బటన్ క్లిక్ చేశారంటే ఆ వీడియోలోకి వెళ్తారు. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చేసిందో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.